మార్నింగ్ కాల్ చేసి అక్క హాఫ్ కేజీ చికెన్ బోన్లెస్ పికిల్ కావాలంటే సెండ్ చేసామండి. అయితే నాకు కాల్లో మాట్లాడిన బ్రదర్ వచ్చేసి హాస్టల్ స్టూడెంట్ అంట. టేస్ట్ నచ్చి పీస్ కూడా వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ బాగా నచ్చి వెంటనే 3 కేజీస్ పికిల్ అయితే ఆర్డర్ చేశారు. బట్ మార్నింగ్కి డిస్పాచ్ అడిగారు. అప్పుడే చికెన్ బోన్లెస్ పికిల్ అంతా ఇంకా కంప్లీట్ చేసేసి ఆర్డర్స్ అన్ని డిస్పాచ్ చేసి ఇంటికి వచ్చేసాము. బట్ రిక్వెస్టెడ్గా అడిగేసరికి కాదనలేక ఇంటికి వచ్చేసి హాస్టల్ స్టూడెంట్ కదా అని చెప్పి కొంచెం కష్టమైన అప్పటికప్పుడు 3 కేజీస్ పికిల్ అయితే చేసాము. ఇంట్లోనే 7కి స్టార్ట్ చేస్తే 2 అవర్స్లో కంప్లీట్ అయిపోయిందిలేండి. మార్నింగ్కి 250 గ్రామ్స్ ప్యాకింగ్ చేయమంటే వెంటనే చేసేసి పంపించేసాము. ఇంకో కస్టమర్కి వాళ్ళ పాప అడుగులేస్తుందంట, మాది భీమవరం మేడం అరిసెలు కావాలి అంటే ముందు రోజు బియ్యం నానబెట్టేసి పొద్దున అరిసెలు వేసేసి పంపించేసాము. బట్ టీటీడీసీ కొంచెం ఇష్యూ వల్ల క్లోజ్ చేశారనమాట. ఇంకా వైజాగ్ టు భీమవరం బస్కి ఏఎన్ఎల్కి వేసేసాము. వెంటనే వాళ్ళకి ఆర్డర్ అయితే అందిపోయిందండి. మీకు కూడా 9290066555కి ఏమైనా పికిల్స్ కానీ స్నాక్స్ కానీ పొడులు కావాలంటే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. బాయ్ బాయ్, మళ్ళీ కలుద్దాం.